రసాభాసగా నెల్లూరు కార్పొరేషన్ సమావేశం. కార్పొరేటర్ల మధ్య వాదన ప్రతివాదనలు. చేపల మార్కెట్ను తలపించిన కార్పొరేషన్ సమావేశం. నెల్లూరు జిల్లా నగర కార్పొరేషన్లో గురువారం జరిగిన సమావేశం రసాభాసగా చేపల మార్కెట్ను తలపించింది. వైసీపీ కార్పొరేటర్లకు అవకాశం ఇవ్వడం లేదని టీడీపీ కార్పొరేటర్లు అడ్డుకున్నారని సమావేశంలో వాగ్వాదం చోటు చేసుకుంది. వైసీపీ కార్పొరేటర్లను మాట్లాడనివ్వకుండా అడుగడుగునా అడ్డం పడుతున్న ఫిరాయింపు కార్పొరేటర్లు మాట్లాడేందుకు అవకాశం ఇవ్వాలని కోరిన బొబ్బిలి శ్రీనివాస్ యాదవ్. సమావేశంలో అడుగడుగునా అడ్డుపడుతున్న డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్. దీంతో సమావేశంలో గందరగోళ వాతావరణం నెలకొంది. అయితే నెల్లూరును శుభ్రంగా ఉంచి స్వచ్ఛ నెల్లూరుగా తయారు చేయాలని, దానికి అందరూ సహకరించాలని మేయర్ స్రవంతి సూచించారు.
తెలియపరచాలని చెప్పని ప్రతిసారి ప్రతి కౌన్సిల్, గత కౌన్సిల్లో కూడా ఈ రోజు ఆ పరిస్థితి లేదు. అందుకోసం ఖచ్చితంగా నేనైతే రిపీట్
3 గంటలు వచ్చినప్పుడు ప్రతి వాటికి మీకు 54 రోజులు పడుతుంది. ఈ 54 రోజుల్లో మాకు ఏ సమస్య రాదా సార్? మిగతా వాటికి మేము ఫోన్ చేయకూడదా? మేము ఫోన్ చేస్తే మీరు లిఫ్ట్ చేయరా? మీరు ఆ సమస్యను పరిష్కరించరా?
గౌరవ మేయర్ గారు,
మీరు రోజు 3 గంటలు వస్తున్నాను అన్నారు.
సార్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి డైరెక్ట్గా కానీ డైరెక్ట్గా కానీ ఒక పని కూడా చేయొద్దు అని అన్నారు సార్. దాన్ని ఏమైనా ఆదర్శంగా తీసుకొని మీరు ఏమైనా చేశారన్నది ఒక ప్రశ్న సార్ మాకు. కూడా ప్రతిపక్ష కార్పొరేటర్ మేము పనికిరామా సార్? అంటే ఎందుకంటే మీరు ఒక ఐఏఎస్ ఆఫీసర్ సార్, అందరికంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్ మీకు ఎక్కువ బాగా తెలుసు.
అవును.
అట్లాంటి మీరే 7వ తారీఖు మా 13 డివిజన్లో కార్యక్రమం జరిగితే స్థానిక ఉన్న ఉద్యోగస్తులందరికీ కావచ్చు, అధికారులందరికీ కావచ్చు, వాళ్ళందరికీ సమాచారం ఇచ్చారు సార్. తర్వాత ఆ స్థానికంగా డివిజన్లో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సార్. కానీ అదే డివిజన్లో ప్రజాప్రతినిధిగా గెలిచిన ఒక కార్పొరేటర్గా నాకు కనీసం ఇంటిమేషన్ లేకపోవడం, దీన్ని మేము ఏ విధంగా చూడాలి సార్?
గౌరవ మేయర్
సార్ దీంతో పాటు సార్, అంటే ఒకటి సార్.
విపక్షాలు చాలా మంది ఉన్నారు. ఆయన ఇప్పుడు 40 నిమిషాలు నాకు మాట్లాడు, టైం లేదు, అందరూ మాట్లాడాలి కాబట్టి దయచేసి క్షమించండి.
గౌరవ మేయర్.
పూర్తిగా
మాకు సమాధానం చెప్పలేదు.
తెలియజేశారు సార్, మీరు వార్డులోకి వచ్చారు, మాకు కనీసం ఇంటిమేషన్ లేదంటే సార్ ఆ రోజు ఫోన్ లిఫ్ట్ చేసి మాకు చెప్పారు, ఇది సార్ పరిస్థితి, ఇంకొకసారి జరగనివ్వమని చెప్పారు మేడం. రెండో మొన్న 7వ తారీఖు ప్రోగ్రాం జరిగినప్పుడు తెలుగుదేశం కార్యకర్తలకు ఇచ్చిన ఇంటిమేషన్ కనీసం మాకు లేకపోవడంలో దాని అంతా మీద ఆయన ద్వారా అన్న, మీరు కాదన్న ఆయన సమాధానం చెప్పమన్నారన్న, అట్లాగా తెలియదు. రెండోసారి.
ప్రతి ఒక్క కౌన్సిల్ సభ్యుడికి, ప్రతి ఒక్క కార్పొరేటర్కి గౌరవం ఇవ్వాలా. ఆ డివిజన్లోకి వచ్చేటప్పుడు ఖచ్చితంగా తెలియపరచాలని చెప్పని ప్రతిసారి ప్రతి కౌన్సిల్ గత కౌన్సిల్లో కూడా ఈ రోజు ఆ పరిస్థితి లేదు. అందుకోసం ఖచ్చితంగా దీన్నైతే రిపీట్ ఎందుకు అతనికి ఎందుకు
నన్ను మాట్లాడిస్తే కదా.
కూడా ప్రజలు మనల్ని ఎన్నుకున్నారు, మనకి ఖచ్చితంగా అడిగే హక్కు ఉంది. ఎందుకంటే గత కౌన్సిల్లో కూడా చెప్పాం, కమిషనర్ గారు కానీ ఎవరి అధికారులు కానీ వార్డులో డివిజన్లోకి వచ్చేటప్పుడు ఖచ్చితంగా ఆ గౌరవ సభ్యుడికి తెలపాలని చెప్పాను. కానీ అలాగే చెప్తామని చెప్పి ఈ రోజు కూడా అదే వంతన జరుగుతూ ఉంది. ఒక్కటి సార్ మేము చెప్తున్నానండి, ఖచ్చితంగా గతంలో ఏం చెప్పాము, ఇప్పుడు కూడా గౌరవ సభ్యులు కూడా మా డిప్యూటీ మేయర్ గారు కూడా చెప్పారు, ప్రతి ఒక్క వార్డులో సభ్యుడికి తెలియపరచాలి మీరు వచ్చేటప్పుడు. ఎందుకంటే ప్రతి ఒక్క సమస్య ఉంటాయి. ఈ రోజు మీరు అజెండా పెట్టారు, స్టార్టింగ్ లో మేము ఎజెండా గురించి మాట్లాడుండొచ్చు. ఈ ఎజెండాలో ఏముంది సార్? ఈ ఎజెండాలో ఏముంది చెప్పండి? నగరం గురించి ఏముందో చెప్పండి. నగరం గురించి ఏమీ లేదు. అదే కానీ మీరు కానీ ప్రతి ఒక్క నగరంలో కార్పొరేటర్ కానీ మీరు కలిసి మీరు విజిట్ చేసినప్పుడు వచ్చుంటే వాళ్ళ సమస్యలు చెప్పుకున్న వాళ్ళు, ఆ సమస్యలు చెప్పుకున్నప్పుడు ఈ ఎజెండాలో జతపరిచేవాళ్ళు. ఈ రోజు ఆ పరిస్థితి లేదు. కానీ మేము దీన్ని తప్పు పట్టడం లేదు. ఎందుకు జరిగింది, ఎవరి వల్ల? మేము మేయర్ గారిని అడగాల, కమిషనర్ గారిని ఎవరిని అడగాలి చెప్పండి? మమ్మల్ని జనాలు ఓట్లేసి గెలిపించారు సార్, వాళ్ళకి మేము సమాధానం చెప్పాలా? ఉదయం లేస్తే మేము ఓట్లలో ఉంటాం. మేము ఎంతో ఆశగా ఇక్కడ ఉండే 54లో దాదాపుగా 85 నుంచి 90% ప్రతి ఒక్కరు కొత్త వాళ్ళు సార్. ఏదో వాళ్ళు ఏదో ప్రజలు ఎన్నుకున్న దానికి ఒక్క నిమిషం, ప్రతి ఒక్కరు ప్రజలు ఏంటంటే ఎన్నుకొని ప్రతి ఒక్కరు ఆశగా కార్పొరేషన్లకు అడుగు పెట్టారు. దాదాపుగా 85% మంది ఈరోజు సభ్యులంతా కూడా కొత్త వాళ్ళు సార్. వాళ్ళు ఏదో వాళ్ళలో ఏదో వాళ్ళు జనాలు ఓట్లు.